హలో అండి, welcome to Suma's world. అదిగో బోర్డు మీద చూపించినట్టు ఈ వీడియోలో నేను మోస్ట్లీ రిషికేష్ గురించి చూపిస్తాను అండి. అండ్ త్రివేణి హారతి మెయిన్గాను, అది మాత్రం తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా ఎక్కడ కూడాను. రిషికేష్ అయితే స్టార్ట్ అయ్యామండి హరిద్వార్ నుంచి. మాకొక్కళ్ళకి డ్రాప్ చేయడానికి అయితే కార్లో 1800 అడిగారు. అందుకని మేము ఇంకొక కపుల్ కూడా ఉన్నారన్నమాట అదే హోటల్లో, వాళ్ళు కూడా రిషికేషే వెళ్తున్నారు. సో అలా వాళ్ళ దగ్గర షేరింగ్ తీసుకుంటే ఈచ్ పర్సన్కి 900, అంటే మాకు 900 వాళ్ళకి 900 పడింది. ఈజీగా అయితే వెళ్ళొచ్చేసామన్నమాట. మీరు ఎప్పుడన్నా ఎక్కడన్నా టూర్లకి వెళ్తున్నప్పుడు అక్కడికక్కడ ప్లాన్ చేసుకుని ఇలా ఉంటే మీరు కూడా చూడొచ్చు అనమాట ఇట్లాగా. ఎందుకంటే అదే ప్లేస్లో అందరూ వెళ్తూ ఉంటారు కదా, అందరూ కలిసి వెళ్తే కూడా మీకు కొంచెం మనీ అయితే సేవ్ అవుతుంది. మోస్ట్లీ నేను బడ్జెట్ ట్రిప్ కింద వేసానులేండి, టూ మచ్ కాస్ట్లీగా వేయలేదన్నమాట. రిషికేష్ రాగానే ఇంకా లంచ్ అయితే చేయలేదన్నమాట అండి. ఇదిగో రివర్ రాఫ్టింగ్ కదా, ఎందుకన్నా మంచిది, మళ్ళీ ఏ కడుపులో తిప్పినా వామిటింగ్స్ అన్నా కానీ అని చెప్పేసి ఇంకా మేము డైరెక్ట్గా అయితే రివర్ రాఫ్టింగ్ వెళ్ళిపోయామన్నమాట. అది బాగా జరిగింది. అది అయిపోయాక వచ్చి మా ఇది తిన్నామండి, కుల్చా తిన్నాము. అసలు ఎంత బాగుందంటే, చెప్పాను కదా లోకల్గా ఉన్న ఫుడ్ ఇదంతా ఎక్స్ప్లోర్ చేస్తాము బాగా అని చెప్పేసి. సో ఇక్కడ నాకు మంచి ఆకలి మీద ఉన్నాం అనమాట. పొద్దున్న ఎప్పుడో ఇంకా బ్రెడ్ తిన్నాం అంతేగాని పెద్ద ఎక్కువగా తినలేదు కదా. ఇదైతే మా హోటల్ అండి. ఆ హోటల్ ఎదురుగుండానే ఉంది చిన్న షాప్. యాక్చువల్గాను ఎక్కడ తిందామా ఏం తిందామా అని చెప్పి చూస్తున్నాము, ఎందుకంటే టైం అటు ఇటు కాకుండా 4:30 అట్లా అయిందనమాట. డిన్నర్ టైం కూడా కాదు. అందుకని లైట్గా ఏమన్నా స్నాక్స్ తిందాం, పానీపూరి చాట్ అని అనుకునేసరికి మాకు ఆపోజిట్గానే దొరికింది ఇదైతేని. సో కుల్చా ఎట్లా ఉంటుందో ఏంటో అని ఒక ప్లేట్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. దాంట్లో పాటు చోలే కర్రీ ఇచ్చాడనమాట. ఆ మిర్చి కూడా చాలా బాగుందండి. ఇది మనకి హైదరాబాద్లో దొరికే సాల్ట్ అది వేసిన మిర్చి కాదు, వేరే వేరే పౌడర్ ఏదో జల్లుతున్నారనమాట, లైట్గా ఫ్రై చేసేసి బాగుంది అది కూడాను. ఇదిగో ఈ గిన్నెలో అయితే మనకి వాళ్ళు శనగలు మొత్తం వండుకొని వచ్చేసి అందులో కుక్ చేస్తున్నారు అనమాట. రోటీ కూడా ఆల్మోస్ట్ ఇంటి దగ్గర హాఫ్ అయితే కుక్ చేసేసి ఇక్కడికి వచ్చాక మనకి ఆ పెనం మీద కాల్చి కొంచెం ఆయిల్ అది వేసి పెనం మీద కాల్చి అయితే ఇస్తున్నారనమాట. కానీ వేడి వేడిగా తిన్నామేమో వాటర్లోంచి వచ్చి చాలా బాగా అనిపించిందండి. కాసేపు రెస్ట్ తీసుకుని ఇదిగో త్రివేణి ఘాట్ దగ్గర గంగా హారతికి వెళ్ళామండి. చాలా బాగా చేశారు అక్కడైతేని. మీకు మొత్తం హారతి అంతా కూడా నేను షూట్ చేసి చూపిస్తున్నాను, ఎక్కడా మిస్ అవ్వకుండా అయితే ప్రతిదీ చూడండి. అక్కడి నుంచి మేము మా హోటల్ దగ్గర నుంచి ఒక 30 రూపీస్ ఇస్తే ఈ త్రివేణి ఘాట్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారనమాట షేర్ ఆటో. సో ఆ షేర్ ఆటోలో అయితే త్రివేణి ఘాట్ దగ్గరికి వచ్చాక కొంచెం దూరం అయితే ఒక హాఫ్ కిలోమీటర్ అట్లా నడవాల్సి వస్తుంది మనకి. హారతి అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి.
మీ డాడీకి చెయ్యి, మమ్మీకి కాదు.
जो तुमको ध्याता, तेरी दया से सो जन, तेरी कृपा से सो जन, सब गति है पाता। जय गंगे माता, माँ गंगे माँ गंगे माँ गंगे माँ, माँ गंगे माँ गंगे माँ गंगे माँ। आरती
కనపడుతుందిరా? కనపడుతుందా?
वांछित फल पाता। ओम जय गंगे माता, ओम जय गंगे माता,
ओम जय गंगे माता।
హారతి అది అయిపోయాక ఎవరికి వాళ్ళు ఇట్లా చిన్న చిన్న దీపాలు అయితే వదులుతున్నారు అనమాట అండి గంగా నదిలోను. యాక్చువల్గా గంగానది అయితే ఇప్పుడు చాలా క్లీన్గా ఉందండి. ఇంతకుముందు మనకు తెలిసిందే కదా, మోడీ వచ్చాక గంగానది మొత్తం కూడా క్లీన్ చేశారని చెప్పేసి. సో మళ్ళీ ఇట్లా వేస్తున్నారు, మరి ఇట్లా వేయచ్చో లేదో నాకైతే ఐడియా లేదు కానీ బట్ ఎవరి ట్రెడిషన్ వాళ్ళకి ఉంటుంది కదా, సో మనమైతే ఏం చెప్పలేమన్నమాట. సో చాలామంది అయితే ఇట్లా మళ్ళీ హారతి అయితే వదులుతున్నారండి. సో హారతి అయిపోయాక మనకి భజన కూడా జరిగిందనమాట అండి. శ్రీకృష్ణుడి భజన జరిగిందండి. ఎవరో ఒక ఆమె ప్రతిమ కూడా తెచ్చారు, శ్రీకృష్ణుడి ప్రతిమ. ఆ ప్రతిమ కూడా చాలా కళగా ఉందండి, చాలా తన్మయత్వంతో చేశారు వాళ్ళందరూ ఆ నృత్యాన్ని అయితేనే. చూద్దాం అది కూడా.
रहे मेरे मुख में सदा तेरा नाम, राधा के श्याम, मीरा के श्याम।
చాలా రేర్గా ఉంటుందండి ఈ అవకాశం అయితేనే. ఆ గంగానది దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన హారతిని మనం కూడా హారతి తీసుకోవడం అంటే చాలా రేర్ ఉంటుంది. సో మేమైతే కరెక్ట్ టైంకి వెళ్ళాం కాబట్టి మాకు కూడా హారతి తీసుకునే అవకాశం అయితే దొరికిందనమాట. చాలా బాగా అనిపించింది. సో పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కదా, సో వాళ్ళు అందరూ రాలేరు, అందుకని చెప్పేసి వీడియో మొత్తం అయితే షూట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇక రిటర్న్లో వస్తున్నప్పుడు అయితే స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదండి. సో ఇట్లా దేవుడి బొమ్మలు అయితే బాగున్నాయి, గ్లాసీ ఫినిష్ వచ్చి ఉన్నాయండి. ఇవైతే మనం ఏమంటాము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే కాదనమాట. సో గ్లాసీ ఫినిష్ వచ్చి బాగున్నాయి. మా ఇంట్లో కూడా ఇలాంటి 2-3 బొమ్మలు ఉన్నాయన్నమాట. మేబీ చాలా పాతవి అవి కూడాను, మరి అవి కూడా ఇట్లానే ఎక్కడన్నా తీసుకున్నారేమో మరి. సో రిటర్న్ వస్తా మేమైతే కాంప్లెక్స్కి కూడా వెళ్ళాం. బస్ కాంప్లెక్స్కి వెళ్ళి నెక్స్ట్ డే ప్లానింగ్ కూడా చేసామన్నమాట అండి. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. తర్వాత అయితే రామ్జూలాకి వెళ్ళాము.
లక్ష్మణ్ జూలా అయితే ఇంకా వాడుకలో లేదంటండి. అది కేబుల్స్ అవి ఇంకా వీక్ అయిపోయినాయి అని చెప్పేసి అది ఇంకా వాడనివ్వట్లేదు. దాని పక్కనే మనకి గ్లాస్ బ్రిడ్జ్ కింద కడుతున్నారంట. సో అందుకని అది ప్రస్తుతానికి క్లోజ్ చేశారు. రామ్జూలా అయితే మేము వెళ్ళేసరికి పవర్ లేదు. మేము రిటర్న్ వస్తున్నప్పుడు అయితే పవర్ వచ్చిందనమాట. ఇంకా దాని మీద కూడా నడుస్తుండే సస్పెన్షన్ బ్రిడ్జ్ కింద ఊగుతున్నట్టు ఉందన్నమాట, కొంచెం భయం వేస్తున్నట్టే. సో ఇదైతే బేల్ జ్యూస్ అంటండి. చాలా రోజుల నుంచి చూస్తున్నాము, అందరూ తాగుతున్నారు. సో మనం కూడా టేస్ట్ చేద్దామని చెప్పి చూసాము. సో ఓపెన్ చేసి కూడా చూపించమంటే అబ్బాయి మనకి చిన్న పీస్ కూడా ఇచ్చారు. చాలా ఫైబర్ ఉన్నట్టు అయితే కనిపిస్తుందండి. కాయ అయితే మనకి అంత స్వీట్గా లేదు, కానీ జ్యూస్లో షుగర్ వేస్తున్న వలన అయితే చాలా స్వీట్గా అయితే అనిపిస్తుంది మనకి. ఇక ఇది రూమ్కి వచ్చేసాక బాల్కనీ నుంచి ఫుల్ మూన్ అనమాట అండి మనకి. సో అది కూడా వీడియో తీస్తాను. ఇది ఇంకా నెక్స్ట్ డే సన్ రైజ్ అనమాట. సో రూమ్ నుంచి మనకి బాల్కనీ నుంచి ఆ సన్ రైజ్ అది కూడా కనిపిస్తుంది. సో మార్నింగ్ మార్నింగ్ ఇంక బాల్కనీలోకి వచ్చి ఏం వెతుక్కుంటా అండి, నా కాఫీ బండి ఎక్కడుంది, టీ బండి ఎక్కడుంది అన్నట్టు కదా. సో బాల్కనీ నుంచి అయితే నాకు ఈ బండి కనిపించింది. 2-3 షాపులు అయితే కనిపించినాయి. సో ఒక షాప్లో అయితే లేదు, కానీ రెండో షాప్లో అయితే మనకి కాఫీ దొరికింది. అమ్మయ్య అనుకొని దగ్గరుండి వాడితో ఎలా కావాలంటే అలా కలిపించుకుని తాగామన్నమాట. కాఫీ తాగి రూమ్కి వచ్చి డిసైడ్ అయ్యాము ఎక్కడికి వెళ్ళాలని. ఎందుకంటే ఫస్ట్ ముసూరి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ వేరే టూరిస్టులు చెప్పారు మాకు కనాతలు చాలా బాగుందని. సో ఇమీడియట్గా ప్లాన్ అయితే చేంజ్ చేసి కనాతలు కానీ ధనాల్తీ కానీ తెహరీ కానీ దేనికి బస్సు దొరికితే దానికన్నట్టు ప్లాన్ చేసుకున్నాం అనమాట అండి. సో ముందు రోజే కాంప్లెక్స్ వెళ్ళి అంతా అడిగి ఉంచుకున్నాము ఎక్కడికెక్కడికి బస్సులు వస్తాయన్నది. బస్సు ఎందుకు ఎక్కుతున్నాము అంటే కనుక చెప్తాను, ఆ వివరాలు కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇదండి మరి ఈరోజు వ్లాగ్ అయితేని. మీకు నచ్చితే కనుక please like, share and subscribe అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tune to Suma's world. Bye bye.